తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి నమస్కారం. సార్ గారు, తెలంగాణలో విద్యా వ్యవస్థ ఎలా తయారైపోయిందంటే, అంటే మీరు ఒక ఏడాది పాలన అయిపోయింది మీది. గత ప్రభుత్వంలో చాలా ఘోరంగా ఈ విద్యా పాలన అనేది జరిగింది. మీరు వచ్చిన తర్వాత ఇప్పుడు విద్యా కమిషన్ ఏర్పాటు చేశారు, బాగానే ఉంది. ముఖ్యంగా ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ఫీజు రీయింబర్స్మెంట్స్ ఆ ఒక బిల్స్ ఇంకా కాలేజీలకు అందలేదు కాబట్టి చాలామంది విద్యార్థులు చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ విద్యా సంవత్సరం ముగిసిన తర్వాత కూడా వాళ్ళు సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు అంటే కాలేజ్ వాళ్ళు యాజమాన్యం చెప్పడం ఏంటంటే, మాకు ఆ బిల్స్ రాలే కాబట్టి మేము ఇవ్వలేము, లేదంటే మీరు డబ్బులు ఇచ్చి మీరు తీసుకెళ్ళండి. చూడండి ఇలాంటి పరిస్థితులు. అంటే మీ కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, గత ప్రభుత్వం నుంచి ఇలానే జరుగుతుంది. కొంచెం మీరు చెప్పారు ఎన్నికల సమయంలో, మేము వచ్చిన తర్వాత ఈ ఫీజు రీయింబర్స్మెంట్ అవన్నీ మేము క్లియర్ చేస్తామని. మరి ఇంతవరకు చేయలేదు. చాలామంది అబ్రాడ్ వెళ్ళిపోయారు, విదేశాలకు వెళ్ళారు. చాలా మాకు ఎన్నో ఫిర్యాదులు వచ్చాయి. స్కాలర్షిప్ కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయి. మీ కార్యాలయంలో చూడండి ఎంతోమంది విజ్ఞప్తి చేస్తే చేస్తూ నాకు వినతి పత్రాలు ఇచ్చారు. బీసీ కమిషన్లు కూడా ఉన్నాయి, బీసీ మినిస్టర్ దగ్గర కూడా ఉన్నాయి. దయచేసి ఈ స్కాలర్షిప్లు, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవన్నీ విడుదల చేయాలని ప్రజా సంకల్పం గ్రూప్ ఇండియా ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.